అమరావతి ముంపు ప్రాంతము అని చెప్పి అందరికీ తెలుసు. మీకంటే నాకంటే ఎక్కువగా చెన్నై ఐఐటి వాళ్ళు, చెన్నై ఐఐటి బ్యాచ్కి అయితే ఇంకా ఎక్కువ తెలుసు. ఎందుకంటే వరద ఏమంటారు, నదిలో పడవలు వేసుకొని లైఫ్ జాకెట్లు వేసుకొని పోయింది వాళ్ళే కాబట్టి. కొన్ని భవనాలు పరిశీలించేకి నదిలో బోట్లు వేసుకొని లైఫ్ జాకెట్ వేసుకొని పోయారు. సో అది ఎంత ముంపు ప్రాంతం అన్నది అందరికంటే చెన్నై ఐఐటి ఐఐటి బ్యాచ్కి ఇంకా ఎక్కువ తెలుసు. ఈ క్రమంలో ప్రపంచ బ్యాంకు పదహైదు వేల కోట్ల రూపాయలు అప్పివ్వడం కోసం అమరావతికి ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేస్తూ ఉన్నారు. మొన్న పంతొమ్మిదవ తేదీ మొదలెట్టారు, ఇరవై ఏడు వరకు పరిశీలన చేస్తారు. తాజాగా కొండవీటి వాగు దాన్ని ఆ ప్రాంతాన్ని అక్కడ పరిశీలించారు. పరిశీలించి ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ఉమ్మడిగా ఈ ప్రతినిధి బృందం అధికారులను అడిగారు, మరి ముంపు ప్రాంతం కదా, మరి దీ కొండవీటి వాగు వల్ల దీనికి ఏం ప్రమాదం పొంచి ఉండదా, ముంపు ప్రాంతం కాదా, ఏం ఇబ్బందులు రావా అని చెప్పి అడిగారు. రావు, ఏం రావు అని చెప్పలేరు కదా, కళ్ళ ముందు కనిపించేదే కదా. దానికి సిఆర్డి అధికారులు చెప్పారట, ఇప్పటి వరకు అయితే ఏం కాలేదు, ఆ కరకట్ట అయితే అంతా చాలా గట్టిగానే ఉంది, స్ట్రాంగ్గానే ఉంది, ముంపు అయితే ఇప్పటి వరకు రాలేదు అని అయితే చెప్పారట. కరకట్ట కూడా గట్టిగానే ఉంది అని చెప్పి. నాకు అర్థం కాదు, కరకట్ట సరే గట్టిగానే ఉందేమో, నదిని తలపించలేమన్నా ఐఐటి బ్యాచ్ వచ్చిన నదిలో బోట్లు వేసుకొని లైఫ్ జాకెట్లు వేసుకొని పోయారు. వీళ్ళు ఫస్ట్ మొదలెట్టిన భవనాలు ఇప్పుడు రెండు వేల పదహైదు పదహారులో వీళ్ళు ఫస్ట్ మొదలెట్టిన భవనాల దగ్గరికి, మరి ఆడనే అంత మామూలు కట్టే దగ్గర కంటే ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ లోతు దిగి ఇంకేదో టెక్నాలజీ వాడి ఆడనే ఎందుకు కట్టాలి? సరే, ఇప్పుడు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు అడిగారన్నా మరొకటి కాదు, సరే వాళ్ళు అడుగుతారు, వాళ్ళు ఇచ్చే అప్పు మళ్ళీ తిరిగి మనం ఎంతవరకు కలెక్ట్ చేసుకోగలుగుతాం, వచ్చే ఛాన్స్ ఎంత, దాని పరిశీలన కోసం ఇవన్నీ చూస్తారు, అడుగుతారేమో. బట్ జనాల పరిస్థితి ఏంటి, రాష్ట్రం పరిస్థితి ఏంటి, ఇవేం అక్కర్లేదా, ఇవేమి అక్కర్లేదా? ఏమోలే అబ్బా, ఎవరు ఇప్పుడు మనం ఏం గొంతు చించుకుంటే ఏమవుతుంది, ఇప్పుడు ఏం గొంతు చించుకుంటే ఏం చేయలేం కదా. కట్టాలనుకుంటున్నారు, కట్టి పడదొబ్బుతున్నారు. జనాలకు అదిగదిగో అమరావతి దూరం నుంచి చూపించేసి ఆ మన రాజధాని ప్రపంచ రాజధాని అని అయిపోతే జనాలు కనుక సంకల్పుతుకొని పాలాభిషేకం చేస్తారు. ఎవరికి ఏం పట్టింది, దాని లోతుల్లోకి ఎవరు ఆలోచిస్తారు? అన్ని వేలు లక్షల కోట్లు ఆడెందుకు ఖర్చు పెట్టాలి, రాష్ట్రం అంతా పెడితే అంతా డెవలప్ జరుగుతుంది కదా అని చెప్పి కనీసం కూడా ఆలోచించరుగా, కనీసం కూడా ఏం ఆలోచించరుగా. పోనీ ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు, ఎంజాయ్ చేయండి.